రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్, రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్, రాష్ట్ర AP రైతు సంఘం, AP రైతు సంఘం.
టమోటాకు గిట్టుబాటు ధరను
రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం రాష్ట్ర కల్పించాలి. టమోటా గిట్టుబాటు ధరను వెంటనే టమోటా గిట్టుబాటు ధరను కల్పించేంత వరకు పోరాటం, పోరాటం వరకు వర్ధిల్లాలి రైతులు.
పోరాడతాం, పోరాడతాం. వర్ధిల్లాలి AP రైతు సంఘం, వర్ధిల్లాలి AP రైతు సంఘం. కల్పించాలి, కల్పించాలి టమోటాకు గిట్టుబాటు ధరను. ఏర్పాటు చేయాలి టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ, టమాటో జ్యూస్ ఫ్యాక్టరీని AP రైతు సంఘం వర్ధిల్లాలి, AP రైతు సంఘం కల్పించాలి టమోటాకు గిట్టుబాటు ధరను కల్పించాలి.
ఏర్పాటు చేయాలి.
టమోటా రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ వెంటనే ఏర్పాటు చేయాలి. టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ పోరాటం, పోరాటం. రైతు టమాటా రైతులకు గిట్టుబాటు ధర కల్పించేంత వరకు, రైతు గిట్టుబాటు ధర కల్పించేంత వరకు వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
ఎవరో మన రమేష్ కూడా ఫోన్ చేస్తాను.
టమాటా రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేని రాష్ట్రం ఏర్పాటు చేయాలి. టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ వెంటనే కల్పించాలి.
ఏర్పాటు చేయాలి.
కల్పించాలి.
AP రైతు సంఘం, AP రైతు సంఘం.
టమాటా రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేని రాష్ట్ర
పోయేవాడంగా
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
చెప్పు రమేష్.
ఇవ్వాలి టమాటా పంట గిట్టుబాటు ధర వెంటనే, ఇవ్వాలి టమాటా పంట గిట్టుబాటు ధర వెంటనే, టమాటా పంట గిట్టుబాటు ధర వెంటనే, టమాటా పంట గిట్టుబాటు ధర వెంటనే, టమాటా పంట గిట్టుబాటు ధర వెంటనే.
ఏమి ఏంటికి
బాగొస్తుంది రాగలి సైకిల్ బాగుందా?
వస్తున్నా
టమాటా పంట గిట్టుబాటు ధర వెంటనే, టమాటా పంట గిట్టుబాటు ధర వెంటనే ఇవ్వాలి. టమాటా పంట గిట్టుబాటు ధర వెంటనే ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే, ఆదుకోవాలి టమాటా రైతాంగాన్ని వెంటనే, ఆదుకోవాలి టమాటా రైతాంగాన్ని వెంటనే, ఆదుకోవాలి టమాటా రైతులను కాపాడలేదు రాష్ట్ర ప్రభుత్వం.
చెప్పనా అన్నా? వస్తున్నానా? ఓకే ఓకే,
డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి గిట్టుబాటు.
కల్పించాలి టమాటాకు గిట్టుబాటు ధరను, కల్పించాలి టమాటాకు గిట్టుబాటు ధర.
ఓకేనా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యాన Kurnool జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ముందు టమోటాలన్నీ పారబోసి రైతులు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. Kurnool జిల్లాలో ఈ సంవత్సరము 50,000 ఎకరాల్లో టమోటా పంట వేశారు. ఈ టమోటా పంటకు ఒక ఎకరానికి 50,000 రూపాయల దాకా పెట్టుబడి అవుతుంది. కానీ ధర పూర్తిగా పడిపోయింది. కిలో 2 రూపాయలు 3 రూపాయలు కూడా అడిగేవాడు లేరు. ఇదే టమోటాని రైతు 2 రూపాయలు 3 రూపాయలకు అమ్ముకొని నెత్తిన పట్టేసుకుని అప్పులు ఎక్కువైపోతే పట్టణ ప్రాంతాల్లో 15 రూపాయలు 20 రూపాయల ప్రకారం వ్యాపారస్తులు అమ్ముతున్నారు. అదేవిధంగా స్టోర్లోన రిలయన్స్, డీమార్ట్ లాంటి చోట 30 రూపాయల ప్రకారం కిలో అమ్ముతున్నారు. రైతుకేమో వచ్చేది 3 రూపాయల కిలో, అదే పెట్టుబడిదారులు మాల్స్లో పెట్టి అమ్మితే 30 రూపాయల కిలోనా? ఇంత అన్యాయమా? అంటే రైతు పండించిన పంట మీద రైతు నష్టపోతున్నాడు. పెట్టుబడిదారులు, దళారీలు, కమిషన్ ఏజెంట్లు, వ్యాపారస్తులు లాభాలు పొందుతున్నారు. కాబట్టి పెట్టిన పెట్టుబడి కూడా రాక టమోటా రైతులు అప్పుల్లో కూరుకొని పోయారు. తక్షణమే టమోటా పంటకు గిట్టుబాటు ధర కల్పించాలా, గవర్నమెంటే మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలా, అది దీన్ని రైతు బజార్లో పెట్టాలా, లేదా చౌక డిపోల ద్వారా గవర్నమెంటే విక్రయించాలని మనం గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. పదే పదే గవర్నమెంట్ వాళ్ళు చెప్పేది, ఎన్నికల చెప్పేది పత్తికొండలోన టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ పెడతా చెప్తున్నారు. కానీ పత్తికొండ, ఆస్పరి, ఆలూరు, దేవరకొండ, ఎమ్మిగనూరు, డోను ఈ ప్రాంతంలోన టమాటా పంట విస్తారంగా పండుతుంది. వాళ్ళు గిట్టుబాటు ధర కాక రోడ్డు మీద పారబోసిపోతున్నారు. పశువులకి మేత కోసం వదిలిపోతున్నారు. కోసిన కోత కూలి కూడా రావడం లేదు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా రావడం లేదు. కాబట్టి తక్షణమే టమోటా రైతాంగాన్ని ఆదుకోవాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది వారు తండ్రి ముఖ్యమంత్రి గారి బాటలు నడుస్తామని చెప్తున్నారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతుల పక్షాన ఉండేవారు, రైతుల సమస్యల పరిష్కారం చేసేవారు. కాబట్టి కానీ ఆయన కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం రైతుల సమస్య పరిష్కారం చేయడం లేదు. రైతు భరోసా భరోసా చెప్తున్నాడు కానీ భరోసా ఏ మాత్రం ఇవ్వడం లేదు. తక్షణమే Kurnool జిల్లాలో ఉన్నటువంటి టమోటా రైతులు ఆదుకోవాలని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.